నేను ఈ పెళ్లికి ఒప్పుకోను. మరి ఆ సింహాద్రి గారికి ఏముంది? మీ ఆస్తిలో వాటా ఉందా? మీ ఇంటి పేరుందా? మీ వీరునామాలో షేరుందా? ఏం మాట్లాడవే?
బావా,
వద్దు మాట్లాడకు, నేనే మాట్లాడుకుంటాను. కారణ జన్ముల చేత కాళ్ళు కడిగించుకునేంత సూరుడా, వీరుడా, ధీరుడా, పితృడా, పుత్రుడా, ఈ ఇంటికి దత్తుడా అని పెంగళం వారి దర్బారు ప్రశ్నిస్తోంది.
ఎంత మంచి మాట అన్నారు బావగారు. ఇంతకాలం నాకు రాని ఆలోచన మీకొచ్చింది.
మరి
సింహాద్రిని వెంటనే దత్తత చేసుకుంటాను.
ఆ!
యా!
ఏంటి పెద్దయ్యా ఇప్పుడు ఈ దత్తత అంత అవసరమా? ఇన్నాళ్ళు లేని ఇప్పుడు ఎందుకు?
ఇంకో 4 రోజుల్లో గోదావరి పుష్కరాలున్నాయి. అక్కడికి నా కొడుకుతో వెళ్లాలనుందిరా.
అందుకు ఇంత తంత అవసరమా? అనవసరంగా 10 మంది 10 రకాలుగా అనుకోవడం తప్పితే.
అదే ఆ నోళ్ళు మూయించడానికే చేస్తున్నాను.
ఏమో పెద్దయ్యా, నువ్వెన్నన్నా చెప్పు, నాకు మాత్రం ఇష్టం లేదు.
పోన్లేరా, నీకంత ఇష్టం లేకపోతే వదిలే. అది నీ మనసులో లేనప్పుడు బలవంతం చేసి ప్రయోజనం ఏమిటి? నేను పోయాక నీ చేత తలకొరివి పెట్టించుకోవడానికి ఏ సిద్ధాంతాలు రాద్ధాంతాలు అడ్డు రాకూడదని ఈ ఏర్పాటు చేశాను.
ఇప్పుడు అలాంటి మాటలన్నీ ఎందుకులే పెద్దయ్యా, నీ ఇష్ట ప్రకారమే కానివ్వు. కానీ ఒకటి, నేను నీకు చేసే పనుల్ని, నీ దగ్గర నాకున్న చనువుని మాత్రం ఎవరికి ఇచ్చేకు పెద్దయ్యా. పెద్దయ్యా.
అమ్మాయి గారు, పనిలో పని పెద్దయ్య గారు మీ పెళ్లి సంగతి కూడా మాట్లాడేయాల్సింది.
ఇంకా తనతో మాట్లాడేదేంటి? ఇప్పుడు నాకు వరుసైనాడు.
రాజా అలా ఉన్నావురా. పద.
ఏంటి?
నేను నీకు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను.
కానీ అలా.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం, కూర్చోండి.
సడన్ గా దత్తత కార్యక్రమం పెట్టారేంటండి?
ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అసలు మా బావగారు చెప్పే వరకు నాకు ఈ ఆలోచనే రాలేదు.
కానీ పనివాడిని దత్తత
వాడు పనివాడు కాదండి, నా ప్రాణం. కడుపున పుట్టకపోయినా కన్నబిడ్డ కంటే మమ్మల్ని ప్రేమగా చూసుకుంటున్నాడు. నా పాటంటే వాడికి వేదం
అంటే రాముడికి హనుమంతుడిలాగా?
కాదండి, దశరథుడికి రాముడిలాగా.
అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదులేండి.
అల్లుడు గారు,
నా మీద ఎందుకు అరవడం? ఆయన గారి భాగవతం మీరే చూడండి.
సింహాద్రి!
ఇందు, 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 ఏంట్రా ఇదంతా? ఇందు, ఏమైందిరా?
నేను రానంటే నన్ను కొట్టి ఈడ్చుకొచ్చాడు.
బజార్ దాన్ని ఈడ్చుకురాక బతిమాలి తీసుకొస్తారా? బాగుంది మామయ్య గారు, ఇంటల్లుడిని ఓ నౌకరు తనడం, మీరు మౌనంగా చూడటం చాలా బాగుంది.
ఆయనకేం నొప్పి? కొట్టింది ఆయన కాదు కదా. సిగ్గు లేకుండా ఈ ఇంటికి అల్లుడిగా వచ్చావే నిన్ను. ఎంత జరిగిన తర్వాత ఈ కొంపలో ఉండటం కూడా వేస్ట్. వెళ్ళిపోదాం పదండి.
మాట్లాడరా నాన్నగారు, మమ్మల్ని ఇంట్లోంచి వెళ్ళిపోమంటారో వాడిని ఇంట్లోంచి పంపించేస్తారో చెప్పండి.
తప్పు చేసినా తలవంపులు తెచ్చినా సింహాద్రి ఈ ఇంట్లోనే ఉంటాడు. ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా సరే నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు. వారానికి ఒకసారి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతున్నా. దీనింటికైనా?
అవును.
వేలకి వేలు డబ్బు తీసుకెళ్తున్నా. దీనికోసమేనా?
అవును.
దానికి ఎంత కావాలో అడుగు, ఇచ్చి పంపించు.
పెద్దయ్య, తను నన్ను వదిలిపెట్టినా నేను తన్ని వదిలిపెట్టలేను పెద్దయ్య.
వాళ్ళ మధ్యలో మనం ఎందుకండి, వెళ్దాం పదండి.
నేను చెప్తున్నాను, దాన్ని వదిలే.
నా వల్ల కాదు.
నాకంటే అది ముఖ్యమా నీకు?
అంత మాట అనకు పెద్దయ్య, నువ్వు నా దేవుడివి.
అయితే దాన్ని వదిలే.
కానీ తను నా ప్రాణం పెద్దయ్య.
నీకోసం సొంత మనుషుల్ని కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డారు. కానీ నువ్వు
సింహాద్రి, ఏమిట్రా ఇది? నువ్వు ఈయన మాట కాదంటున్నావేంట్రా? నా మాట వినరా? ఒరే సింహాద్రి.
జానకి, నా మీద నా మాట మీద గౌరవం లేని వాళ్ళు ఈ ఇంట్లో ఉండక్కర్లేదు.
ఏమండి?
పెద్దయ్య, నన్ను
ఏమండి?
ఎవరు పెద్దయ్యా?
రే నిన్ను తలుపులు, ఆ మాట విను. తలుపులు ఎందుకు తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళు.
ఏంట్రా మీటింగ్లు పెడుతున్నావు? పద.
పోరా. అనాథగాడిని వారసుడిని చేయాలనుకుంటే అందినంత డబ్బు తీసుకెళ్లి అమ్మాయికి పెట్టాడండి వీడు. పోరా.
ఇంట్లో ఎవరున్నారు?
మీరెవరండి?
ఏయ్, ఇంట్లో ఎవరున్నారా?
ఎవరు లేరు సార్, అందరూ పుష్కరాలకు వెళ్ళారు.
రావయ్యా.
ఆగండి, బాక్స్ వేయించారా?
సమాధానం చెప్పాల్సింది నువ్వు. ఇతన్ని చూసావా? ఇతనున్నాడా?
లేరండి.
ఎక్కడికెళ్ళాడు?
కొవ్వూరు వెళ్ళారు. పుష్కరాల్లో స్నానం చేస్తే ఇందిరమ్మకి నయమవుతుందని ఎవరో చెప్తాను. మీరెవరండి?
పుష్కర యాత్రికులకు విజ్ఞప్తి, సూచించిన లోతు దాటి లోనికి వెళ్ళకండి. పరిచయం లేని వ్యక్తులు ఇచ్చిన ఆహార పదార్థాలు తినకండి. ఆకుపచ్చ గౌను వేసుకున్న 2 సంవత్సరాల పాప తల్లిదండ్రులు ఎవరో ఎంక్వైరీ కౌంటర్ వద్దకు వచ్చి తీసుకువెళ్ళవలసిందిగా ప్రార్థన.
విశ్రుతేరుత్తరం భాగం చక్రే ద్రావిడ భాషయా కులాలం కృతం శ్రీమచ్చడగోపపదద్వయం అస్మత్కులధనం భోగ్యమస్తు మే మూర్ధ్ని.
అర్చన ఎప్పుడు చేస్తారండి?
అలా పక్కన కూర్చోండి బాబు, పిలుస్తాను.
అలాగే. ఇందు, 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 ఇందు.
నా మాట వినండి. ఏమండి, ఏమండి, మీరు పంపేశారని సింహాద్రి ఏడ్చాడు. తన కళ్ళల్లో నేనెప్పుడూ నీళ్లు చూడలేదండి. సింహాద్రి నా గురించే కదండి ఇంట్లోంచి గెంటేశారు. పోనీ నేనే వెళ్ళిపోతాను. సింహాద్రిని మీతోనే ఉండనివ్వండి, కాదనకండి. మీరైనా చెప్పండి.
ఏమండి?
మీ కాళ్ళు పట్టుకుంటారా?
పద.